మనం అప్పుడప్పుడు సినిమాల్లో చూస్తుంటాం కదా, సముద్రపు లోతుగా వెళ్ళిన సబ్‌మరైన్ ఒక్కసారిగా పైకి ఒక గొట్టంలా వస్తుంది. అదే పెరిస్కోప్. దాంట్లో నుండి నావికులు బయట ఏం జరుగుతుందో చూస్తారు. కానీ మీరు నమ్మకపోవచ్చేమో, ఈ పెరిస్కోప్ కెమెరాల ద్వారా కాదండి, కేవలం రెండు అద్దాల మీద మాత్రమే ఆధారపడి పనిచేస్తుంది. అది కూడా దాదాపు 200 ఏళ్ల నాటి పాత ఆప్టికల్ ట్రిక్. సబ్‌మరైన్ అన్నది పూర్తిగా నీటిలో నడిచే యుద్ధ నౌక. కానీ లోపల ఉన్న నావికులు బయట సముద్రంలో శత్రువులు ఎవరైనా ఉన్నారా, వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ దిశలో మనం ప్రయాణం చేస్తున్నాం, ఇలాంటి సమాచారాన్ని వారు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అయితే ఈ సబ్‌మరైన్ మొత్తాన్ని నీటి మీదకు తీసుకువస్తే ప్రమాదం, ఎందుకంటే శత్రువులు వెంటనే గుర్తించి వాళ్ళపై దాడి చేయవచ్చు. అందుకే ఈ చిన్న గొట్టం లాంటి పైప్ ని నీటి మీదకి తీసుకువచ్చి దాని ద్వారా బయట ప్రపంచాన్ని చూస్తారు. ఈ పెరిస్కోప్ లోపల కేవలం రెండు అద్దాలు మాత్రం ఉంటాయి. అవి 45 డిగ్రీల కోణంతో పైన ఒక అద్దం మరియు కింద ఒక అద్దం అమర్చబడి ఉంటాయి. మొదట వెలుపల ఉన్న దృశ్యం నుండి వచ్చే కాంతి పెరిస్కోప్ పై అద్దాన్ని తాకుతుంది. ఆ అద్దం ఆ కాంతిని నేరుగా కిందకి ప్రతిబింబిస్తుంది. అక్కడ ఉన్న రెండో అద్దం ఆ కాంతిని నేరుగా నావికుడి కంటికి పంపిస్తుంది. దీంతో నీటి లోపల నుంచి బయట ఉన్న దృశ్యాన్ని ఏమాత్రం నాణ్యత తగ్గకుండా చూడగలుగుతారు.